అన్ని నామముల కన్నా పైనామము గల యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా శుభములు పలుకుతూ ఈనాటి ఆ ధ్యానాల్ని నేను ఆరంభించాలని ఒక చక్కని భక్తి గల వ్యక్తి గురించి చెప్పాలని నేను ఎంతగానో ఆశపడుతున్నానండి. మరి ముందుగా బంగారు పరిగె ధ్యానంలో మరి విలువైనటువంటి జీవిత సత్యాలను తెలుసుకుందాం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ఇది నిజంగా అది సహాయం చేసే చేతులు మిన్న అనే అనుభవాన్ని మనం అందరం కూడా పాటించడం అవసరం. మృదువైన మాట మనుషుల మధ్య స్నేహాన్ని పెంచుతాయి. కఠినమైతే దూరాలు పెరుగుతాయి. మిత్రత్వం శత్రుత్వం కూడా మాటల ప్రభావం కనుక సమయోచితమైన మాట మరి వెండిపడంలో ఉంచిన బంగారు పండ్ల వంటిది అన్నారు. అది మనం సమయోచితంగా ప్రభు సహాయంతో మనం మాట్లాడటానికి ఇష్టపడాలి. ధనం ఉన్న వారితో కాదు, గుణం ఉన్న వారితోటే మనం మనం సన్నిహితంగా ఉండటం మంచిది. ఒక్క నిమిషంలో ఏమీ మారదు. ఆలోచించి తీసుకున్న నిర్ణయంలోనే జీవితం పూర్తిగా మారుతుంది. ఒక్కొక్క సందేశాన్ని విన్నప్పుడు దాంట్లో ఉండే కీలక భావాన్ని గ్రహించగలిగితే మన జీవితం ఒక మలుపుకు తిరుగుతుందండి. దేవునికి ఇష్టంగా ఉండగలం. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒకసారి పోతే తిరిగి రావు. కాబట్టి బతకడం గొప్ప కాదు, నిజాయితీగా దేవునికి ఇష్టమైన రీతిగా బతకడం గొప్ప. పెదవులు అబద్ధం చెప్పొచ్చు, ప్రవర్తన ఎప్పటికీ అబద్ధం చెప్పదు కదా. మన ప్రవర్తన దేవునికి ఇష్టపూర్తిగా ఉండటానికి మనం ఇష్టపడాలి. మరి మన దేవుని నమ్ము, ఆ దగ్గర తీసుకుంటాడు. మనిషిని నమ్మకు, వాడుకుని వదిలేస్తాడు. మరి ఈ డబ్బు కంటే కాలం విలువైంది. డబ్బు సంపాదించచ్చు కానీ కాలాన్ని తిరిగి మనం సంపాదించుకోలేము. అబద్ధంలో ఉండే భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. చెట్టుకు డబ్బుకు రెండుకి మాటలు వస్తేట ఆ రెండు చెప్పే మాట ఒకటే, నన్ను ఈ రోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను కాపాడుతాను అంటదట. అని ఊరికే అదో భావం. అనుభవించాలంటే జీవితం చాలా గొప్పదే, కానీ ఆ దేవుడిచ్చిన జీవితం మనకు ఆయన గర్భంలో పిండంగా మనల్ని ప్రత్యేకించి ఎన్నుకొని జగత్ పునాది వేయకముందే వేశాడు. అది అది గొప్ప జీవితం ఇచ్చినందుకు ఎంతగానో స్తుతించాలి. మరి మరి స్నేహం చేయదలుచుకుంటే దేవునితో, దేవుని నమ్మిన బిడ్డలతో చేస్తూ ప్రకృతిని సంతోషపట్టు, ఆయన ఇచ్చిన ప్రకృతితో ఆనందించటమే మన జీవితాశయం. మనసుకు ఆశ మనసుకు ఆశ ఎక్కువ కావాలంటుంది, కాలానికి అనుభవం ఎక్కువ. మరి ఎవరికి ఏది ఇవ్వాలో మరి అదే దేవుడు మనకి ఇస్తాడు. మనుషులు మరి అందరూ మనుషులే కాకపోతే అందరూ ఆనందాన్ని మిగిల్చి వెళతారు, మరి కొందరు అవమానాన్ని మిగిల్చి వెళ్తారు, కొందరు అనుభవాన్ని మిగిల్చి వెళతారండి. నిజంగా మరి విశ్వాస వీరుల యొక్క అనుభవాలే కదా మనకి ఇప్పటికీ స్ఫూర్తి. వస్త్రాన్ని చూసి దేహాన్ని, డబ్బును చూసి మనిషిని, బాహ్య సౌందర్య సౌందర్యాన్ని చూసి మనసును, వ్యక్తి ఎత్తుని చూసి ఆత్మవిశ్వాసాన్ని మనం పైపైన అంచనా వేయలేము.
మన జీవితాలు మరి ఇష్టం వచ్చినట్టు బ్రతకాలంటే ధైర్యం కావాలి, ప్రపంచానికి బ్రతకాలంటే సర్దుకుపోవాలి. ఆ సర్దుకుపోయే మనస్తత్వం, క్షమించే మనస్తత్వం ప్రభు నుండే పొందాలి. మనం గెలుపును ప్రేమించాలి, మరి ఓటమిని ద్వేషించకూడదు. ఓటమి నేర్పే పాఠాలు విలువైనవి కాబట్టి అది గెలుపుకు కారణమవుతాయని గ్రహించుకోవాలి. మరి మంచి గుణాలు ఆత్మజ్ఞాన సం సముపార్జనకు సహాయం అందిస్తాయి కాబట్టి మంచి గుణాలు, ఆత్మజ్ఞానం సంపాదించుకోవాలి. సంతోషంగా ఉండాలంటే పోగొట్టుకున్న దాన్ని మరి తరిచి బాధపడకూడదు, ఇతరులతో పోల్చుకోకూడదు, అందరి దాకా మంచి అనిపించుకోవాలని సొంత ప్రయత్నం చేయకూడదు. దేవుడే మనల్ని మెచ్చుకోవాలి. దేవు జీవితంలో ఏదైనా ఇవ్వటం మాత్రం మన చేతిలో ఉంది, తిరిగి రావడం కాదు. అది నమ్మకమైనా, మర్యాద అయినా, ఆఖరికి ప్రేమైనా సరే. ఆ దేవుని యొక్క ప్రేమలో ఇష్టమైనటువంటి వ్యక్తిగా బైబిలు క్రైస్త న్యూ టెస్టిమెంట్ చరిత్రలో మరి ప్రముఖమైన వాడు బర్నబాస్. ఆ బర్నబాస్ యొక్క జీవితం అనామకంగా తెర వెనుక ఉండే భక్తి గల తన అనుభవాలు ఒక మ్యాగజైన్లో నేను చదివి దాన్ని మీ ముందు ఉంచాలని ఈరోజు కోరుకుంటున్నానండి. నిజంగా నేను దేవునికి ఇష్టడుగా ఉండటం, మరి దేవునికి ఇష్టంగా ఉండటమే కాదు కానీ మరి ప్రభు చిత్తంలో అటువంటి లక్షణాలు క్రైస్తవ విశ్వాసంలో కావాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే అవి చాలా చాలా ఉపయోగకరమైనటువంటి మరి ఆదర్శమైనటువంటి కుటుంబ మాటలు కాబట్టి అవి ఆయన జీవించిన అనుభవం ఎంతో విలువైంది కాబట్టి అది మనం తెలుసుకోవడం చాలా అవసరం. మరి దేవుని క్రీస్తుని వెంబడించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మరి ఎన్నో అనుభవాలు చూస్తున్నాం. కానీ ఈ అనుభవం మాత్రం ప్రత్యేకమైన అనుభవం. తన యొక్క విలక్షణ జీవితాన్ని మనం గమనిద్దాం. మరి విజయ విజయవంతులుగా మహోన్నతులుగా జీవించిన వారి జీవిత చరిత్రలు పఠిస్తేనే అనేక విషయాలు తెలుసుకోగలుగుతాం. కొందరు జీవిత విధానాన్ని బట్టి మనం మనం ప్రభావితం అవుతాం కూడా. అటువంటి వ్యక్తుల మరి వ్యక్తిత్వాన్ని గ్రహించితే, అనుకరిస్తే, మరి అనుసరిస్తే, అన్వయించుకుంటే మన జీవితాలు ఎప్పుడు ధన్యమవుతాయండి. అటు చరిత్ర గల వారు కొద్దిమందే ఉన్నారు. వారిలో ఒకడు బర్నబా. అతని పేరు అసలు పేరు యోసేపటండి. ఆయన శిష్యులు హెచ్చరిక చేయవాడని మరి ప్రోత్సహించేవాడు అర్థమించేటట్టుగా బర్నబా అని పేరు పెట్టారు. ఈ ఈ సంఘటన అపోస్తల కార్యము నాలుగు ముప్పై ఆరు నాలుగు ముప్పై ఆరులో ఉంది. బర్నబా యొక్క వ్యక్తిత్వం పరిశోధిస్తే అతని వద్ద నుండి నేర్చుకోవాల్సిన ఎన్నో ఆశీర్వాదకరమైన సత్యాలు మనకు బోధిస్తున్నాయి. మొదటిగా ఆ బర్నబా దాతృత్వం ఆనందించేవాడు. ఇందాక అనుకుందాం, ప్రార్థించే పెదవుల కంటే మరి సహాయం చేసే చేతులు మిన్న, అటువంటి చేతులు కలవాడే. సంఘము మిక్కిలి అక్కరగా ఉన్నప్పుడు త్యాగపూరితమైన దాతృత్వం ప్రదర్శించాడు. అనేకులకు మాదిరిగా ఉన్నాడు. కొందరు దేవుని సేవకు సమర్పించాలంటే ఏంటంటో కారణాలు చెప్తారు. మన దేవునికి ఇచ్చేవి మరి ఒకవేళ నిజంగా ఖర్చు పెడతామా, వాళ్ళు ఎలా చేస్తారు, లెక్కలు చూపుతారా, సేవకే వాడతారా, ఇన్ని ప్రశ్నలు ఇస్తేనే కానీ మనం ఇవ్వడానికి ఇష్టపడం. కానీ బర్నబా గ్రహించిన సత్యం అంటే దేవుని సేవకు అవసరం ఉన్నప్పుడు మనకున్నది ఇచ్చేయడం అని కర్తవ్యంగా బాధించ భావించాడు. అందుకే తనకున్న చర స్థిర ఆస్తులు అమ్మి దాన్ని వెల చెల్లించి అపోస్తుల పాదాల వద్ద పెట్టాడు. అపోస్తుల కార్యము నాలుగు ముప్పై ఏడు. అత్యవసర పరిస్థితుల్లో దేవుని పరిచర్యకు సమర్పించడం మరి వెనుక తరం నుండి మన తర్వాత తరానికి కూడా ఎంతో ఆశీర్వాదం అని నమ్ముకోవాలి. ఆలస్యం చేయడం అనర్థం. ప్రసంగి ఐదు నాలుగు. అయితే అవసరత గుర్తు ఎరిగి దేవుడిచ్చిన అవకాశంగా భావించి దాతృత్వంలో దశమ భాగం అంతటికంటే మించి ఇచ్చిన వారిని దేవుడు ఏం చేస్తాడట? ఆకాశ వాక్కులు విప్పి అవశ్యంగా ఆశీర్వదిస్తాను అని అభయం ఇచ్చారు. నా మందిరములో ఆహారం ఉండినట్లు పదో భాగం అంతయు నా మందిరపులో నిధిలోనికి తీసుకురండి, దాన్ని మీరు చేసి నన్ను శోధిస్తే ఆకాశం వాక్యలను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కురిపించదని సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిస్తున్నాడు. మలాకీ మూడు పదిలో కూడా చక్కటి వాక్యం ఉంది. ప్రభు వాగ్దానము బర్నబా దేవుని సేవకి ఇచ్చినందున కలిగిన ఆనందం మనం కూడా ఆచరిస్తే మనకు మన తరం వారికి కూడా అది చాలా బ్లెస్సింగ్గా ఉంటుందని ఆలోచించుకుందాం. సేవలో పాలు పొందుదాం, పరిచర్యలో భాగస్థులు అవుదాం, అనేకులకు దీవెనకరంగా ఉందాం, చిరస్మరణీయంగా మిగిలిపోదాం. రెండవదిగా బర్నబా సమాధానకర్త. ఇది ప్రాముఖ్యమైన మరి మంచి విలువైనటువంటి లక్షణం ఉందండి. దేవుని సేవకై సేవకై పిలువబడి సమర్పించుకుని సువార్త ప్రకటించడానికి నడుము బిగించి మరి తాను క్రీస్తు అంగీకరించక ముందు ధర్మశాస్త్రమే సమస్తం అనుకుని యేసుక్రీస్తు ధర్మశాస్త్రముకు నెరవేర్పుగా వచ్చిన మెస్సయ్యాన్ని గుర్తెరిగి ఆరాధించిన దమస్కు ప్రజలను హింసించడానికి బయలుదేరిన వాడెవడే? పో సౌలు. అది వీళ్ళందరూ కూడా ధర్మశాస్త్రం అనుసరించే వాళ్ళనే మరి హింసించుతూ మరి ఆ చంపు చంపే హంతకుడిగా ఉన్నాడు సౌలు. రక్షణ పొంది పౌలుగా మారబడిన తర్వాత దమస్కు పట్టణానికి సువార్త అక్కడ అదే ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి దమ్ములు లేవు. అప్పుడు అనయ్య నాయన ఆయన ప్రభు చెప్పి ఈయన బలపరచు అని చెప్తే అక్కడ బలపరిచిన తర్వాత నెక్స్ట్ ప్రాముఖ్యమైన పాత్ర తీసుకున్నది బర్నబా అండి. అప్పుడు ఏం చేశాడు? మరి పరోక్షంగా ప్రకటించక వస్తే పౌలు ఉన్న పరీక్ష గూఢాచారంలో వచ్చాడు అనుకుని బాబోయ్ ఇంత భయం హింసించాడు మన మధ్య వచ్చాడు ఏంటని దమస్కు వాళ్ళందరూ వణికిపోయారు. అప్పుడు హింసించుతాడని భయపించి సందేహించినప్పుడు అప్పుడు అప్పుడు ఎంత పని చేశాడండి, పౌలుతో సమాధానపరిచి వాళ్ళందరినీ. అసలు అలా సమాధానపరిస్తే ఒప్పుకున్నాడు. నీవెవడరా చెప్పేది, నీవెవడు, నువ్వు వదిలి వదిలిపెట్టు, అమ్మో ఆడి మేము నమ్మలేము అనొచ్చు కదా. మనం కూడా ఇద్దరి మధ్య గొడవ పెడుతుంటే మధ్య వాళ్ళు దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి. అట్లాగే భయపడక మరి సమాధానపరిచి సువార్త ప్రకటించడానికి తోడ్పడి సమాధానకర్త అపోస్తల కార్యము తొమ్మిది ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది. చాలాసార్లు సందేశాన్ని విడిచిపెట్టి సందేశకుని లేక మరి ఆమె వ్యక్తిత్వాన్ని పరిగణలోకి తీసుకుని వారి ద్వారా ప్రకటించబడేటువంటి సువార్తకు ప్రాధాన్యం కలిగిస్తాం కదండి. బర్నబా అలా చేయలే. మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే వ్యక్తిత్వం కంటే సందేశకుడు ఇచ్చినటువంటి దైవవాక్యం వినుట ముఖ్యం. చెప్పేది నేను నిమిత్త మాత్రులాన్ని, రిక్తురాల్ని, అనామకురాల్ని, కానీ నేను చెప్పే వాక్యము మరి దేవుని ప్రేరణతో మరి ఒక భక్తుని యొక్క జీవితం కాబట్టి దాన్ని మీరు అనుసరించడానికే అది ముఖ్యం అని చెప్పే వ్యక్తి కాదు. మూడవదిగా బర్నబా బలపరిచే నాయకుడు. అలాగే సువార్త ప్రకటిస్తూ పలు ప్రాంతాల్లో సంఘంలో ఏర్పరిచిన తర్వాత అంతియోకయలో సైతం రక్షించబడిన వారి సంఖ్య విస్తరించుతున్న సంగతి ఎరిగి ఆ సంఘ ఆత్మీయ స్థితి అంచనా వేయుటకు బర్నబా ఆ సంఘంలో ధర్మశాస్త్రం బాగా ఎరిగిన పౌలు యొక్క అవసరత గుర్తెరిగాడు. ఆ పౌలు నా స్థలానికి తీసుకొచ్చాడు. అంటే చూసారండి, తన సమర్థత కంటే వేరే భక్తుల యొక్క సమర్థత ఎక్కువగా ఉంది, వీడి జ్ఞాని, ఈయన సమర్థుడు అని ఎరిగి తన్ని అక్కడ తీసుకొచ్చి అంతియోకయలో మొదట క్రైస్తవ అనబడిన ఆ ప్రాంతాన్ని తెచ్చి విశ్వాసులు వాక్యమందు ఎలా ఉండాలనండి కోరుకున్నారు. విశ్వాసిగా తపన ఉండాలండి. వేరే వాళ్ళని మన ఆత్మీయంగా బలపరచాలి, తెలియని వారికి నేర్పాలి. అప్పుడు వాళ్ళందరూ వేరుపారి బహుగా ఫలిస్తారని గ్రహించాడు. ఆ గ్రహింపు మనకుందా? వెంటనే బయలుదేరి పౌలు ఉన్న తార్సుకు వెళ్లే పౌలును అంతియోకు తీసుకెళ్లిపోయాడు. అక్కడ ఒక్క సంవత్సరం ఆ సంఘంలో ఉంటూ పౌలుకు ఫస్ట్ నాయకత్వం పెట్టి నేను అనుకుంటానయ్యా నువ్వు ముందు నన్ను ప్రథమ స్థానాన్ని ఇచ్చాడు. అది ఎంత మంచి. ఆంధ్రే కూడా పేతురుకు అదే స్థానం ఇచ్చాడండి. అప్పు చెప్పాడే గాని నేను చేశాను అని గుండె బాదుకోలేదు, స్వగతం చెప్పుకోలేదు. ఇది బర్నబాలోను ఆంధ్రేలో ఉన్న గొప్పతనం. అయితే ఆ ద్వితీయ స్థానంలో ఉండి పరిచర్య చేసిన నిగర్వి, గర్వం లేనివాడు, అసూయ లేనివాడు, ద్వేషం లేనివాడు, కొంచెం మనకంటే కొంచెం నేను పరిచయం చేస్తే ఏం చూడ ఎక్కిపోయింది అదే మనకు చిన్న పులుపు మన హృదయంలో చేరిపోద్దండి మన బలహీనలు. అయితే ఇటువంటి ద్వేషం లేకుండా పరిచర్యను బలపరిచి దేవుని పరిచయం జరిగించడం ముఖ్యమని భావించి బర్నబా ఎంతో చక్కగా కృషి చేసి పౌల్ని ఎత్తిపెట్టాడండి. అది మనకు ఉండవలసిన నాయకత్వ లక్షణం అని బర్నబా నేర్పిస్తున్నాడు. ఫస్ట్ది దాతృత్వం గలవాడు, రెండవది సమాధానకర్త, మూడవది బలపరిచే నాయకుడు, నాలుగవది బర్నబా ఒక ఆశావాది. అపోస్తల కార్యం పదిహేను ముప్పై ఆరు ముప్పై తొమ్మిదిలో పౌలు బర్నబా కలిసి ఆత్మయాత్రలో నాటినటువంటి సువార్త విత్తనాలు ఏ రీతిగా అంకురించావో, ప్రజల హృదయ క్షేత్రాల్లో ఏ మా ఏ మేరకు ఫలిస్తుందో కనుగొంటకు ఒక్కసారి రివ్యూ చేద్దామని మరి యాత్ర చేసిన ప్రాంతాలు దర్శించడానికి రెండోసారి ప్రయాణం అవుతుండగా మొదటి ప్రయాణంలో మధ్యలోనే వెనుక వెనుకాడినటువంటి యోహాను అని పిలువబడుచున్న మార్కు వెంట పెట్టుకు రావడానికి సిద్ధపడితే పౌలు అక్కడ కూడా మరి స్వార్థం పనికొచ్చిందండి. కొందరిని ఇష్టపడతాం, కొందరు అయిష్టపడతామండి. ఎందుకో పౌలుకి ఆ మార్క్ అంటే అంత ఇష్టపడలే. ఆ టైంలో బలవంతంగా వ్యతిరేకించి మరి గొడవ పెట్టేటువంటి పరిస్థితుల్లో తను ఆదుకున్నాడండి. ఆ సమయంలో వర్ణ పౌలుని వ్యతిరేకించి వెంటనే పౌలుని కంట్రోల్ చేసి నువ్వు మార్కు విషయంలో ఇంటర్వ్యూ అవ్వద్దని చెప్పి తను టేకప్ చేసి తనలో ఉండే ప్రతిభను గుర్తించి మార్కును గౌరవిస్తూ గుర్తెరిగి గ్రహించిన వాడే ఆత్మీయంగా ఆత్మీయంగా అజ్ఞాతంగా ఉన్నాడట. ఆ మరుగున పడిన నిప్పు, అదేంటి నివురుగప్పు నిప్పులా దాగున్నటువంటి ఆ పైన బూడిదంతా ఊది ఆ నిప్పు కణంగా మార్కును తయారు చేసి సిసలైన పరిచారకుడుగా నాయకుడు తీర్చిదిద్దిన ప్రతిభ బర్నబాకు ఉందండి. మనం గ్రహించామా అసలు బర్నబా లక్షణం? అందుచేత మా మరి తిమోతి రే నాలుగు పదకొండులో పౌలు మరి భక్తుడే కదండి, ఇలా ద్వేషించడం తప్పుని గ్రహించుకుని వెంటనే చక్కటి వాక్యం చెప్పాడు. రెండో తిమోతి నాలుగు పదకొండులో తిమోతితో మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతని పరిచారం నిమిత్తము నాకు ప్రయోజకమైన వాడు అని రాశాడు. బర్నబా నిరుత్సాహపరచుట కంటే ప్రోత్సహించటం మంచిగా చూసుకున్నాడు. ప్రేరేపించుట, ఎదుటివారిలో దాగి ఉన్న ఉత్తమ లక్షణాలను వెలికి తీయడంలో వ్యక్తిత్వాన్ని చక్కగా ప్రత్యేకంగా వ్యక్తిత్వాన్ని ప్రదర్శించి మరి ఎంతో చక్కగా మార్గదర్శకుడు అయ్యాడండి. అది ఆ లక్షణం మనకు అందరికి కావాలండి. విశ్వాసిగా ఈ లక్షణాలు ప్రతి ఒక్కొక్క లక్షణం మనం అలవరుచుకోగలిగితే మరి ఎంత చిరస్మరణీయులుగా దేవుని కృపలో మనం ఉత్తములుగా జీవించడానికి దేవుడు కృప చూపిస్తాడండి. నా తర్వాత లక్షణము ఆత్మపూర్ణుడు. అపోస్తల కార్యం పదకొండు ఇరవై నాలుగు. ఆదిమ సంఘంలో పరిశుద్ధాత్మ దేవుని పాత్ర ప్రత్యేకంగా చూసి అనుభవించి ఆనందించిన ప్రధానమైన వారిలో ఒకడు బర్నబా. బర్నబా దృష్టిలో పరిశుద్ధాత్మ దేవుడు తన హృదయంలో నివసించుటకు వచ్చిన యేసుక్రీస్తు యొక్క సజీవ ప్రసన్నత ఆయనే మనకి లోపల నివసిస్తున్నాడని గ్రహించాడండి. ఎన్ని చెప్పి నాకు పరిశుద్ధాత్మ శక్తితోటే ఏ పని చేయగలమని భావించిన విశ్వాసి. అందుకే తన శరీరాన్ని, తన మనస్సును, తన ఆత్మను కృపాభరితుడు సార్వభౌముడు అయిన పరిశుద్ధాత్మ నాయకత్వానికి పూర్తిగా సమర్పించుకున్న మనం కూడా శరీరాన్ని, మనసును, ఆత్మను మరి కృపాభరితుడు సార్వభౌముడైన పరిశుద్ధాత్మ నాయకత్వానికి అప్పగించుకోవాలని మరొకసారి మరి బర్నబా నేర్పిస్తున్నాడు. ఈనాడు క్రైస్తవ సంఘంలో ప్రతి విశ్వాసి నాయకుడు కాపరి పరిశుద్ధాత్మ సజీవన ప్రసన్నత ఎరగాలి. పరిశుద్ధాత్మ వల్లనే మనం ఏం చేయలేమని ఆత్మపూర్ణంగా జీవించడానికి నిర్ణయించుకోవాలి అని బర్నబా మనకు నేర్పిస్తున్నాడండి. నెక్స్ట్ లక్షణము బర్నబా పరిపూర్ణ విశ్వాసి. అపోస్తల కార్యం పదకొండు ఇరవై నాలుగు. విశ్వాసమనగా పరీక్షించబడి వాటి యొక్క నిజస్వరూపంలో అదృశ్యమైన ముందంట రుజువు అని చెప్పారు కదా పదకొండు ఒకటిలో. ఆ ప్రకారంగా వాగ్దానాలను సంపూర్ణంగా విశ్వసించి అవి ఉన్నవ నెరవేరే పరిపూర్ణంగా విశ్వసించి యేసుక్రీస్తు సంఘము క్రీస్తు శరీరమని, శరీరంలో ప్రతి అంగము ప్రతి అవయవము అవన్నీ కూడా శరీరంలో విశ్వాస సూచనని విశ్వసించాడు. అందువల్ల శరీరమైన సంఘము మోషే చూపిన మండుచున్న పొదవలే క్రైస్తవులు కలుగుతున్న హింసల వల్ల కాలుతున్న తగలబడకుండా వాళ్ళు ఎంతో ధైర్యంగా ఎదుర్కొన్నారు. తగలబడటం కాదు కానీ సంపూర్ణంగా విశ్వసించి పరిశుద్ధాత్మను అంగీకరించిన వాడు. అందుచేత భవిష్యత్తులో పయనిస్తున్న దేవుని సంఘము దినదినము ప్రవర్ధమానం చెందుచు దిశ దిశలా వ్యాపించుచు ప్రపంచం నలుమూలలా సువార్త తీసుకెళ్లగలదని పరిపూర్ణంగా విశ్వసించి పౌలుతో చేయగలిపాడు. సువార్త సేవకు కదం తొక్కిన మహా గొప్ప నాయకుడు బర్నబా. మరి దేవుని సంఘంగా ఆయన శరీరంలో ఉన్న అంగముగా మనం ఎట్టి విశ్వాసపూర్ణతతో, సేవా దృక్పథంతో, దర్శనంతో ముందుకు సాగాలో బర్నబాసు మనం నేర్పుతున్నాడు. బర్నబా జీవించిన జీవిత విధానం పఠించి పరిశీలించి మరి ఆ మేరకు ఈ విషయాలన్నీ మన ప్రభావితం అవుతున్నాయేమో చూసుకుందాం, ఆత్మవిమర్శ చేసుకుందాం. ఎందుచేతంటే బర్నబా ఏ దేవుణ్ణి మరి ఆరాధించాడు, మనము అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా, ఏ పరిచర్యను చూస్తున్నాం. మరి బర్నబాకు వాగ్దానాలు ఇచ్చిన దేవుడు మనకు కూడా ఇచ్చాడు. ఆత్మ వలె దాతృత్వం కలిగి మరి నాయకత్వంతో, నిరీక్షణతో, ఆత్మపూర్ణమై మన కుటుంబాలకు, మన వచ్చే తరాలకి ఆశీర్వాదంగా ఉండాలంటే దాతృత్వం ఉండాలి, సమాధానంగా ఉండాలి, సమాధాన పరిచేవాళ్ళుగా, సమాధాన పరిచేవాడుగా, బలపరిచే నాయకుడిగా, ఆశావాదంగా, ఆత్మపూర్ణుడిగా, పరిపూర్ణ విశ్వాసిగా ఇలా మంచి జీవితం జీవించేటువంటి బర్నబా జీవితాన్ని మనం తప్పకుండా అనుసరించడానికి మనం ఇష్టపడాలి. ఈ అనుభవంలో నాకు ఈ దినాన నాకు వచ్చినటువంటి ఒక చిన్న సంఘటన మీకు చెప్పాలని వాట్సాప్లో నన్ను చాలా ఒక్క మరేంటండి ఒక జీవితంలో ఎన్నో నిమిషాలు మనకుంటే కానీ ఒక్క నిమిషంలో ఒక సందేశం ఇచ్చేటువంటి ప్రభావం చేసే అనుభవం మన జీవితం మలుపు తిప్పుద్దండి. నాకైతే ఈ దినాన్న ఒక కొత్త మలుపులో నేను ఈ సందేశ సందేశాన్ని అందుకుంటున్నాను. ఏంటంటే ఒకసారటండి ఆ ప్రయాణం చేస్తున్న ఒక కారులో ఇద్దరు ప్రయాణం చేస్తుంటే ఒక కుర్రాడేమో పక్క సీట్లో ఉన్నాడంట. అటు ప్రక్కగా ఆ యవనస్తురాలు ఒక అమ్మాయి పెద్ద మురికి మూట వేసుకుని పక్కనే కూర్చుని ఆ మురికి మూటంతో ఆయన్ని ఆయన్ని తాకి విసిగిస్తా కొడుతుందంట. ఆ రకంగా చేస్తుంటే అందరూ చూస్తున్నారంట, ఏంటి చేస్తుంది ఈ అమ్మాయిని. అయ్యేటడికి అప్పుడు ఈయన అన్నాడటండి, అప్పుడు షార్ట్ టైమే కదా, this is ప్రయాణం అంతా మనది చాలా కొద్ది సమయమే కదా మనకి ప్రయాణం, ఈ ఆవిడ ఎలా చేసినా పర్వాలేదు నేను సహిస్తాను అని చక్కగా సౌమ్యంగా జవాబిచ్చాడట. అది చాలా జీవిత పాఠం నేర్పిందని ఆయన చక్కగా సందేశం ఇచ్చాడు. అందుకనే మన జీవితాల్లో చాలా తక్కువ సమయమే కదా, షార్ట్ టైం ఎనీవే అని చెప్తాడు అనమాట ప్రతి మాటకి. తర్వాత మన జీవితంలో వివిధమైన ఆర్గ్యుమెంట్స్, వద్ద వద్ద సంభాషణలు, అసూయలు, క్షమించలేకపోవడాలు, తృప్తి లేకపోవడాలు, బ్యాడ్ యాటిట్యూడ్, మరి టైం ఎనర్జీ వేస్ట్ చేసుకుని మనం జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకోకూడదు. Time is very short to live, keep calm. ఏది జరిగినా సరే చాలా వరకు మౌనంగా ఉండి నేర్చుకుని ఇతరులను కించపరచకుండా రిలాక్స్ అయిపోయి స్ట్రెస్ వదులుకొని మనం సహించుకోవడం నేర్చుకోవాలని చెప్పాడు. అంతేకాదు ఇగ్నోర్ చేసేసేయండి, స్టాప్, మరి వాళ్ళని క్షమించేసేయండి, మరి వాళ్ళని ప్రేమించేసేయండి. ఏ సమస్య ఏదైనా సరే లైఫ్ is too short. మరి లెంగ్త్ ఆఫ్ ట్రిప్ మనకు ఎంతో తెలియదు. జీవిత గమనం ప్రయాణమే కదా, ఎక్కడ ఆగిపోతామో తెలియదు. ఆ కొద్ది ప్రయాణంలో ఎందుకు ఈ గొడవలు, ఎందుకు ఈ అసంతృప్తి, ఎందుకు ఈ వాగ్వాదాలు? అప్రిషియేట్ చేయండి స్నేహితుల్ని, తర్వాత రెస్పెక్టబుల్గా ఉండండి, మరి రెస్పెక్ట్ పొందండి, కైండ్ వర్డ్స్ మాట్లాడదాం, కృతజ్ఞతతో ఉందాం, సంతోషాన్ని నింపుకుందాం. తర్వాత మరి కోపాన్ని, హేట్రెడ్ని కూడా దూరపరుచుకుందాం. చూసారా, చిన్న సంఘటన ఎన్ని విలువైన తలంపులు ఇచ్చిందో చూడు చూద్దాం. ఇంకొక అనుభవం చూసుకుందాం అంటే, మరి ప్రపంచం కన్నా గొప్ప గతంలో ఇప్పుడు వేరే వేరే వాళ్ళు వచ్చారు రెండు గొప్ప వాళ్ళు, కానీ రాక్ ఫెల్లర్ అని ఆయన చాలా గొప్ప మరి ఆయిల్ సంబంధించి రిఫైనరీ దగ్గర కృషి చేసి గొప్పవాడు ఏంటంటే పాతికేళ్లలోనే స్టార్ట్ చేసిన వ్యాపారం ముప్పై ఒకటి సంవత్సరం కల్లా చాలా చక్కటి ప్రగతి సాధిస్తూ మరి రిటైర్మెంట్ కల్లా మరి ప్రపంచంలో గొప్పవాడిగా ఉండి యాభై మూడో ఏట తనకి భయంకరమైన వ్యాధి వచ్చిందంట. అది డాక్టర్స్ ఒక సంవత్సరం బతుకుతాడన్నారంట. అప్పుడు తనకు ఒక కల వచ్చిందంట, నా సక్సెస్ అంతా నేను నా తర్వాత నేను చనిపోయాక ఏమవుతుంది అనే ఆలోచన వచ్చిందంట. వచ్చి రాగానే తను తనకి కల జరిగిపోయిన తర్వాత తెల్లారు లేచిన తర్వాత తన యొక్క లాయర్ని అందరినీ పిలిచి చెప్పాడట, నా ఆస్తి అంతా కూడా మరి స్వచ్ఛంద సేవలకు ఉపయోగించండి, హాస్పిటల్స్కి ఇవ్వండి, చదువుకునే వాళ్ళకి ఇవ్వండి, అందరికీ ఇచ్చేసేయండి అని అందరితోటి అందరికీ ఇచ్చేసేసి చాలా దాతృత్వం చూపించాడట. మరి మొదటి బర్నబా కూడా దాతృత్వం చూపించిన వ్యక్తే కదా, ఈయన కూడా దాతృత్వం చూపిస్తూ అంత ఇచ్చేసాడటండి. తర్వాత బాడీ ల్యాబొరేటరీస్కి మన అదంటారు, మన శరీరం అంటండి ఫార్మసీ ల్యాబొరేటరీ అంటండి. మరి మరి యెహోవాకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుతారంటే మన హృదయాలు మన జీవి శరీరంలో ఏంటండి కొన్ని ఎంజైమ్స్ ఉంటాయంట. ఎప్పుడైతే నిరాశ పడిపోతామో అవి పనిచేయవు. ఎప్పుడైతే ఉత్సాహభరితమై ఆశావాదంగా బతుకుతామో మన హృదయంలో మన శరీరంలోనే జీవనదులు ఊరుతాయంట, శక్తి వస్తుందట. నూతన శక్తితో మనం గొప్ప కార్యాలు చేయడానికి స్ఫూర్తిని మన శరీరమే మనకి రికవరీ చేస్తుందట. ఆ రకంగానే ఈయనలోనటండి భయంకరంగా వ్యాధితో చచ్చిపోతాం అనుకున్న వాడికి ఎప్పుడైతే అందరికి ఇచ్చేసి ఆనందం పంచుకున్నాడో అప్పుడు తనలో ఎంజైమ్స్ అన్నీ పనిచేసి తనలో ఉండే అనారోగ్య క్రిములన్నీ కూడా శక్తివంతమైపోయి మంచి ఆరోగ్యం పొందుకుని ఇంకా నలభై ఏళ్ళు బతికి తొంభై మూడో ఏళ్ళు చనిపోయాడట. ఎందుకంటే తన హృదయంలో గ్రాటిట్యూడ్, ఇతరులతో కంపేర్ చేసుకోకుండా, మరి సెల్ఫిష్నెస్ లేకుండా, గ్రడ్జెస్ లేకుండా, యాంగర్ లేకుండా, మరి ఇదే ఇదే అనుభవాలండి. మళ్ళీ గివింగ్ షేరింగ్ వల్ల తర్వాత కాజెస్ ఆఫ్ చాలా బలహీనతలన్నీ కూడా మనలో ఉండే బలహీనతలే. అవన్నిటినీ కూడా మనం నిరాశ నిరాశపరులం కాకుండా మన మనకి ఏం చేయాలట, మనకు వచ్చినటువంటి జ్ఞానాన్ని, సమయాన్ని, మరి శ్రమను, మనీని, తర్వాత మెటీరియల్ థింగ్స్ని అన్నీ కూడా షేర్ చేయడానికి ఇష్టపడి మరి కంప్లైంట్ చేయకుండా ఇతరులతో మనం పంచుకుంటూ, ఇతరులను అప్రిషియేట్ చేస్తూ, ఇతరుల్ని అభినందిస్తూ, మరి అది కూడా ఒక పెద్ద సహక మరి మంచి మంచి క్రియలు కాబట్టి ఇతరులను ప్రోత్సహించడం, ఒక మంచి మాట చెప్పడం నోరు రాదండి. నువ్వు బాగా చెప్పావు, నువ్వు నువ్వు చాలా మంచి పని చేసావు అని చెప్పడానికి తప్పు ఖర్చే ఉందండి. అలాంటివన్నీ చేస్తూ ఉంటే మన హృదయంలో ఉండే మరి లోపల ఉండేటువంటి శక్తిని పొంగి మనం ఆశ ఆరోగ్యకరంగా ఉంటాం, ఆనందకరంగా ఉంటాం, దేవునికి ఇష్టలుగా ఉంటాం, మన ఇతరులకు ఉపయోగకరంగా ఉంటాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.